ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో డ్వాక్రా మహిళలకు మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్మార్ట్ ఫోన్స్ అంటే ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్స్ అయితే పంపిణీ చేయబోతున్నారు. వాటితో పాటుగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క డ్వాక్రా గ్రూపుకు కూడా కొంత అమౌంట్ అంటే ఒక్కొక్క మహిళకు పదిహేను వేల రూపాయల వరకు నేరుగా ఖాతాలకైతే విడుదల చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందనమాట. సో ఈ యొక్క పదిహేను వేల రూపాయలు కావచ్చు, అలాగే మనకి యొక్క స్మార్ట్ ఫోన్స్ కావచ్చు, ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఎవరెవరికి ఇస్తారు, ఎవరెవరికి ఎవరు అనే విషయాన్ని నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. అప్పుడు మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే అందరికంటే ముందుగా ఈజీగా మీరు తెలుసుకోవచ్చు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలలో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా కనుక ఈ రెండు బెనిఫిట్స్ అనేది పొందాలనుకుంటే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని వెంటనే షేర్ చేయండి. వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కొంతమందికి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు యాభై యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు మందికి పైగా మహిళలకు స్మార్ట్ ఫోన్స్ని అయితే పంపిణీ చేశారు. సో వీళ్ళకి ఇప్పుడు పంపిణీ అనేది పూర్తయింది. అనంతరం డ్వాక్రా మహిళలకు కూడా అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. సో ఆ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ కార్యకర్తలకు మొబైల్స్ని పంపిణీ చేశారు. విజయవాడలో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు అంగన్వాడీ కార్యకర్తలకు ఫైవ్ జీ మొబైల్స్ను పంపిణీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు వేల ఏడు వందల ఆరు అంగన్వాడీ కేంద్రాలకు గాను మొత్తంగా యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు మంది సిబ్బందికి డెబ్బై ఐదు కోట్ల విలువైన మొబైల్స్ను అందజేశారు మంత్రి గుమ్మడి సంధ్యారాణి. ఈమె మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలు తల్లిదండ్రులకు నమ్మకానికి వారి ఆశలకు గుర్తుగా నిలుస్తున్నాయని తెలిపారు. మహిళా శిశు సంక్షేమ శాఖ అందిస్తున్నటువంటి సేవలు తొంభై ఎనిమిది శాతం సంతృప్తికరంగా ఏ ప్లస్ ప్లస్ స్థాయిలో ఉండడం చాలా సంతోషకరమని సంధ్యారాణి గారు అన్నారు. ఈ గొప్ప సేవలను కొనసాగిస్తూ అంగన్వాడీ సిబ్బంది గర్భిణీలు, పాలిచ్చే తల్లులు, చిన్నపిల్లలు ఇంకా సేవలు కూడా అందించాలని మంత్రి కోరారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే అంగన్వాడీలకు వేతనాలను మూడుసార్లు పెంచారని ఈమెతే గుర్తు చేశారు. ఈ ఫోన్ల ద్వారా సిబ్బంది తమ సేవలను కూడా మరింత మెరుగుపరుచుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు ప్రకటించారు. గుమ్మడి సంధ్యారాణి ఈ నెల పన్నెండున అంగన్వాడీ ధర్నా ధర్నాలపై అంగన్వాడీలు చేస్తున్నటువంటి ధర్నాలపైన కూడా ఆమె స్పందించారు. అంగన్వాడీలకు ఏది కావాలన్నా మేము ఇస్తాము, కానీ అనవసరంగా ఎవరో చెప్పారని సమయాన్ని వృధా చేసుకుని మీరు ధర్నాలు చేయాల్సినటువంటి అవసరం లేదని ఆమె ప్రకటించారు. అలాగే వేతనాల పెంపు అంశం కూడా ముఖ్యమంత్రి పరిశీలనలో ఉందని, గ్రామీణ ప్రాంతాలలో అంగన్వాడీ ఉద్యోగులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా వర్తింప చేయాలి అనే ప్రతిపాదనను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లామని ఆమె తెలిపారు. త్వరలోనే అంగన్వాడీ ఉద్యోగులందరికీ ఒకే రకమైన దుస్తులను కూడా అందిస్తామని, అంగన్వాడీల కోసం ఉపయోగించే యాప్ల సంఖ్య కూడా తగ్గించాలని కేంద్రాన్ని కోరామని తెలిపారు. ఈ మొబైల్స్ ద్వారా గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు వేగంగా సేవలు అందించడం కోసం ఈ ఫైవ్ జీ మొబైల్స్ అనేవి ఉపయోగపడతాయని ఆమె ప్రకటించారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఏడు వేల మినీ అంగన్వాడీలలో ఐదు వేలు కేంద్రాలను మెయిన్ కేంద్రాలుగా అప్గ్రేడ్ చేశామని, మిగిలినవన్నీ కూడా మినీ అంగన్వాడీలలో పనిచేస్తున్నట్లు టీచర్లకు వారు పదో తరగతి పూర్తి చేసిన తర్వాత ఉన్నత స్థాయికి చేరుస్తామని, దేశవ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే సంఖ్య డెబ్బై శాతం ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొంభై ఆరు శాతంగా ఉండడంతో అంగన్వాడీల పనితీరు అనేది అద్భుతంగా ఉందని ఆమె ప్రకటించారు. సో ఈ విధంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే ఈ మనకు అంగన్వాడీ టీచర్స్ ఉన్నారో, అంగన్వాడీ కార్యకర్తలు, వాళ్ళకైతే రీసెంట్లీ మొబైల్స్ అయితే పంపిణీ చేశారు. సో వాళ్ళకి సంబంధించి మొత్తంగా మనకు యాభై ఐదు వేల ఏడు వందల ఆరు సెంటర్స్లో యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళకి డెబ్బై ఐదు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి మొబైల్స్ని అయితే, ఫైవ్ జీ మొబైల్స్ని అయితే ఆమె అందించినట్లయితే ప్రకటించారనమాట. సో ఇప్పుడు తాజాగా వీళ్ళకైతే పంపిణీ కార్యక్రమం పూర్తి అయిపోయింది. నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, సో మహిళల్ని మన యొక్క నరేంద్ర మోడీ గారు కూడా సో మహిళల్ని ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించినటువంటి డిజిటలైజేషన్ వైపు అయితే వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పేసి ప్రకటించారన్నమాట. సో ఈ డిజిటలైజేషన్ చేసే కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు కూడా ఈ గుడ్ న్యూస్ అయితే ప్రకటించారన్నమాట. తొలుత ఈ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు టీచర్లు ఉన్నారో అంగన్వాడీ టీచర్లు, వాళ్ళకి పంపిణీ అయిపోయిన వెంటనే మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రిలీజ్ చేశారండి. సో త్వరలో డ్వాక్రా మహిళలకు కూడా ఇస్తున్నామని దానికి సంబంధించి కూడా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఆ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా చూసుకుంటే, ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. డ్వాక్రా సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ను కూడా ప్రకటించింది. రాష్ట్రవ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపులకు మూడు కోట్ల మేరకు రివాల్వింగ్ ఫండ్ను ప్రకటిస్తూ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ ప్రకటించింది. ఈ మొత్తాన్ని తిరిగి చెల్లించాల్సినటువంటి అవసరం లేకుండా ఆ ఫండ్ని వినియోగించుకోవచ్చు. బ్యాంకుల ద్వారా పెద్ద మొత్తంలో రుణాలు పొందేందుకు కూడా వీలుగా ఈ రివాల్వింగ్ ఫండ్ను డ్వాక్రా సంఘాల సభ్యులు వినియోగించుకోనున్నారు. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. కొత్తగా ఏర్పాటైన డ్వాక్రా సంఘాలకు పదిహేను వేల రూపాయల చొప్పున రివాల్వింగ్ ఫండ్ను ఖరారు చేసింది. ఈ రివాల్వింగ్ ఫండ్ ద్వారా సంఘం నిధిని కూడా పెంచుకునే అవకాశం కలుగుతుంది. సంఘంలోని సభ్యులకు అవసరాలకు అనుకూలంగా డ్వాక్రా సంఘం ఈ నిధులపైన కీలక నిర్ణయం తీసుకుంటుంది. ఈ ఫండ్ ద్వారా సంఘాలు తమ ఉత్పత్తుల కోసం బ్యాంకు నుంచి పెద్ద మొత్తంలో రుణాలు తీసుకునేటువంటి వెసులుబాటు ఉంటుంది. ఈ నిధులను ప్రభుత్వం త్వరలోనే సంఘాలకు బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయనుంది. ఈ మేరకు జిల్లాలలో ఉన్నటువంటి డ్వాక్రా సంఘాల జాబితాలను కూడా పంపించడం జరిగింది. తదుపరి చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులకు వెంటనే ఈ నిధుల ద్వారా డ్వాక్రా సంఘాలకు ఆర్థికంగా తమ బలాన్ని పెంచుకునేటువంటి అవకాశం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ నిధులను విడుదల చేస్తుంది. కూటమి ప్రభుత్వం డ్వాక్రా సంఘాల మహిళలకు తమ ఉత్పత్తులను కూడా పెంచుకునేటువంటి విధంగా తోడ్పాటునైతే అందించాలని నిర్ణయించింది. బ్యాంకర్ల సమావేశంలో కూడా డ్వాక్రా సంఘాలకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచిస్తుంది. అదేవిధంగా రుణాలు తిరిగి చెల్లింపు ఏపీ డ్వాక్రా సంఘాలు ముందంజలో ఉన్నాయని, ఈ రీపేమెంట్ క్రమం తప్పకుండా ఉండడంతో బ్యాంకులు సైతం తిరిగి రుణాలు ఇచ్చేందుకు ముందుకు వస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం భావించింది. ఈ నే ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఈ రివాల్వింగ్ ఫండ్తో పాటు, అంటే కొత్తగా ఏర్పాటైనటువంటి డ్వాక్రా సంఘాల మహిళలకు పదిహేను వేల రూపాయల వరకు ఈ రివాల్వింగ్ ఫండ్ అయితే వస్తుంది. సో మూడు కోట్ల మేరకు అయితే రిలీజ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోటి మందికి పైగా ఉన్నటువంటి డ్వాక్రా గ్రూప్స్లో ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క బెనిఫిట్ అయితే అందబోతుంది. అండ్ ఇంకొక విషయం ఏమిటంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ డ్వాక్రా మహిళలకు వచ్చేసి ప్రస్తుతం మనకు రుణాలు తీసుకున్నప్పుడు తిరిగి చెల్లించే రీపేమెంట్ అనేది క్రమం తప్పకుండా చేస్తున్నట్లు, కాకపోతే కొన్ని కొన్ని కారణాల వల్ల డిలేస్ అవుతున్నాయని. అంటే ఎట్లాగంటే ఇప్పుడు అందరూ పది మంది గ్రూప్స్లో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా గ్రూప్ లీడర్ దగ్గరికి అమౌంట్స్ అయితే ఇవ్వాలి. సో ఇచ్చే క్రమంలో ఏం జరుగుతూ ఉందంటే ఇచ్చేటప్పుడు కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు ముందుగా ఇచ్చేస్తారు, తర్వాత కొంతమంది నెలాఖరు వరకు వెయిట్ చేపిస్తారు. ఎనిమిది మంది ఇస్తే మిగతా ఇద్దరిలో లేటుగా లాస్ట్ మంత్ ఎండలో ఇస్తే ఇస్తారనమాట. ఇలా చేయడం వల్ల ఓవర్ డ్యూ పేమెంట్స్ పడుతున్నాయి. ఓవర్ డ్యూ పేమెంట్స్తో పాటు ఇంట్రెస్ట్ కూడా ఎక్కువగానే పెరిగిపోతుంది. ఈ నేపథ్యంలో ఈ యొక్క డ్వాక్రా మహిళలకు ఈ భారాన్ని నుంచి తప్పించడం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొత్త సరికొత్త నిర్ణయంతో అయితే మనకు గుడ్ న్యూస్ ప్రకటించింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా గ్రూప్స్లో ఉన్న మహిళలకు వాళ్ళంతటా వాళ్లే స్వయంగా ఇంటి దగ్గర నుంచే రుణాలు చెల్లించే విధంగా కొత్తగా సమీకరణలు అయితే మనకు నూతనీకరించబోతుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా డ్వాక్రా మహిళలకు దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోటి సంఘాలలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ డ్వాక్రా గ్రూప్లో ఉన్న వారికి స్మార్ట్ ఫోన్స్ని అయితే పంపిణీ చేయాలని, ఈ స్మార్ట్ ఫోన్స్ని వాళ్ళకి పంపిణీ చేసి డిజిటలైజేషన్ అనేది కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది చేయాలని చెప్పేసి, అంటే వాళ్ళకి ఈ స్మార్ట్ ఫోన్స్ అనేది పంపిణీ చేస్తే వాళ్ళు రుణాలకు చెల్లించేటప్పుడు తిరిగి వాళ్ళ యొక్క రుణాలని ఈజీగా వాళ్ళ ఫోన్లో నుంచి అయితే మనకు చెల్లించేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు గ్రూప్ అంతా కూడా బాధ్యత వహిస్తుంది కదా ఒక మనిషి కట్టకపోతే, అలా కాకుండా ఎవరికి వారే మనకు డైరెక్ట్గా అమౌంట్స్ అయితే బ్యాంక్కి తీసుకొని వాళ్ళకి సంబంధించి డైరెక్ట్ కట్టడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుందనేసి రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి ఓవర్ డ్యూ పెనాల్టీస్ అనేటివి జాగ్రత్త పడి అందరూ కూడా సకాలంలో కడతారు ఈ స్మార్ట్ ఫోన్స్ ఇస్తే అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. ఎందుకనంటే ఎక్కువగా ఓవర్ డ్యూ పేమెంట్స్ అలాగే ఇవైతే మనకు జనరేట్ అవుతున్నాయి. సో వీటన్నిటి నుంచి డ్వాక్రా మహిళలు తప్పించాలని వారికి కొంచెం ప్రోత్సాహంగా కూడా ఉంటుందని, పైగా కొంతమంది డ్వాక్రా మహిళలు మహిళలు ఏం చేస్తున్నారంటే మార్కెటింగ్ విషయంలో కూడా అయితే ప్రభుత్వం కొత్త మార్గాలను కూడా వారికి అందుబాటులోకి తీసుకురాబోతుంది. అంటే కొంతమంది కొన్ని కొన్ని రకాల వస్తువులు అయితే అమ్ముతూ ఉంటారు డ్వాక్రా మహిళలు. సో కొంతమంది బుట్టలు బుట్టలు అల్లుకోవడం ఇట్లాంటివి అయితే వ్యాపారాలు చిన్న చిన్నవి అప్పడాలు కానీ ఇట్లాంటివి అయితే కొంతమంది పేపర్ ప్లేట్ తయారు చేసేటువంటి సంస్థలు ఎలాంటివి పెట్టుకో ఉన్నారు డ్వాక్రా మహిళలు. ఇవన్నీ కూడా సకాలంలో మనకు అమ్ముడు పోవడానికి కూడా ఈ మొబైల్స్ని యూజ్ చేసుకొని సోషల్ మీడియాను కూడా వాడుకోవచ్చు అనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే వీళ్ళకి స్మార్ట్ ఫోన్స్ అయితే సజెస్ట్ చేసింది. సో ఇప్పుడు మనకు ఈ యొక్క స్మార్ట్ ఫోన్స్ అనేటివి కూడా త్వరలో అయితే మనకు ఇవ్వబోతున్నారు. సో ముఖ్యంగా ఈ స్మార్ట్ ఫోన్స్ అనేటివి మనకు ఎప్పటి నుంచి ఇస్తారు అన్న విషయానికి మనం క్లారిటీగా చూస్తే వచ్చే నెల మనకు సంక్రాంతి కానుక అయితే స్మార్ట్ ఫోన్స్ను పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఇక పదిహేను వేల రూపాయలు అంటే మనకు ఈ ఏదైతే డ్వాక్రా గ్రూపులకు మనకు మూడు కోట్ల మేరకు రివాల్వింగ్ ఫండ్ ఏదైతే ఉందో, అలాగే డ్వాక్రా కొత్తగా ఏర్పడిన గ్రూపులకు పదిహేను వేల రూపాయల చొప్పున అయితే మహిళలకు కేటాయించింది కదా. ఈ రివాల్వింగ్ ఫండ్ అంతా కూడా మనకు ఎప్పటి నుంచి ఇస్తారు అని అంటే మనకు ఈ నెలాఖరికంతా కూడా ఈ రివాల్వింగ్ ఫండ్ అయితే అందుతుంది. సో మనకు తర్వాత వచ్చేసి నెక్స్ట్ మంత్ స్మార్ట్ ఫోన్స్ అయితే పంపిణీ చేస్తారు. కొత్త సంవత్సరంలో సంక్రాంతి కానుక అయితే ఈ కొత్త ఫోన్స్ అయితే మనకు పంపిణీ చేస్తారు. సో ఈ యొక్క రెండు శుభవార్తలు అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా చెప్పి మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియజేయడం కోసం వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ వీడియోని మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే మన యొక్క డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో ఎప్పటికప్పుడు వీడియోస్ చేసి తెలియజేస్తూ ఉంటాను. మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా వాచ్ చేస్తున్న వీడియోని అందరికీ కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.